గీతా అధ్యాయం నాలుగు శ్లోకం ముప్పై మూడు జ్ఞాన యాగం ఉత్తమమైనది. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప, సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ పరాంతప అంటే అర్జునా, జ్ఞాన యాగం భౌతిక యాగం కంటే ఉత్తమం, అన్ని కర్మలు, అవి భౌతికమైనా లేదా ఆధ్యాత్మికమైనా, జ్ఞానంతో ముగుస్తాయి. జ్ఞానంతో ముగియడం అంటే, ఒకరు భగవంతుని జ్ఞానాన్ని పొందినప్పుడు, అన్ని రకాల మాయ మరియు సంపాదించిన జ్ఞానం మరియు స్వీయ జ్ఞానం యొక్క జ్ఞానం మొదలైనవి ఎటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉండవు. అంటే, భగవంతుని జ్ఞానాన్ని వినడం, భగవంతుని జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడం, ధ్యానం చేయడం, ఆలోచించడం మరియు భగవంతుని జ్ఞానాన్ని గురించి ఆలోచించడం జ్ఞాన యాగం మరియు ఈ జ్ఞాన యాగంతో మాయను తొలగించవచ్చు మరియు జీవి స్వయంగా భగవంతునిలో భాగమైన సాక్షాత్కారాన్ని పొందుతుంది. దీని ద్వారా, అతను భూమిపైనే విముక్తిని అనుభవిస్తాడు మరియు జీవి సంపాదించిన మరియు భగవంతునిచే రక్షించబడిన సాక్షాత్కారం ప్రతి జన్మలో ఒక జన్మ నుండి పొందబడుతుంది.